ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము బాగున్నాము. ఈ మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయుచున్నందుకు కృతజ్ఞతలు. ఇంకా ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించి బలపరచాలి అని, ఈ పరిచర్యను ఇతరులకు మీరు షేర్ చేయాలి అని మనస్ఫూర్తిగా మిమ్మును కోరుకుంటున్నాము. మంచిది, మనము ఈ సమయములో దేవుని గ్రంథములో నుండి దేవుని వాక్యమును మనము జ్ఞాపకం చేసుకుందాం. వాక్యము మన జీవితాలకు ఆధారము. వాక్యము మనలను సరిచేయును. వాక్యము మనలను బలపరచును. వాక్యము మనకు ప్రోత్సాహమును, పురికొల్పును, ఆదరణ, ధైర్యము, ఉజ్జీవమును కలుగచేయును. కాబట్టి దేవుని వాక్యమును వినుట మనకు, మన కుటుంబానికి ఎంతో దీవెనకరము. దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 23వ కీర్తన, కీర్తనల గ్రంథము 23వ కీర్తన మనము చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదదీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీరు ఎంతైనా నమ్మకమైన దేవుడవు, వాత్సల్యత పూర్ణుడవు, దయా దాక్షిణ్య పూర్ణుడవుగా మీరున్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ గ్రంథములో నుండి 23వ కీర్తన మేము చదువుకొని ఉండగా దీవించండి, మాతో మీరు మాట్లాడమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రభువునందు ప్రియులారా, 23వ కీర్తన మనము బాగుగా ఎరిగిన కీర్తనే. సండే స్కూలు నుండి మనము ఈ కీర్తన బాగుగా ఎరిగిన వారమే. ఈ కీర్తనలో దావీదు వ్రాసి ఉన్న ఈ కీర్తనలో దావీదు దేవునితో కలిగి ఉన్న ఆ వ్యక్తిగత సంబంధము, దావీదు దేవునితో కలిగి ఉన్న ఆ వ్యక్తిగత సహవాసము, దావీదు దేవుని యొద్ద నుండి పొందిన అనుభవాలు, దావీదు తన జీవితములో చూచిన ఆశ్చర్యమైన కార్యములు ఈ కీర్తనలో పొందుపరిచాడు. దేవుడే కాపరిగా, దేవుడే నాయకుడుగా, దేవుడే పోషకుడుగా, దేవుడే సంరక్షకుడుగా, దేవుడే ఆశీర్వాదములు అనుగ్రహించేవాడుగా దావీదు తన వ్యక్తిగత అనుభవములో నుండి ఈ మాటలు వ్రాస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో మనము మూడు ప్రాముఖ్యమైన మాటలు గమనించగలము. అవేమిటి అనగా, ఒకటి, కాపరి అయిన ప్రభువు గొర్రెలను సరి అయిన మార్గములో నడిపించువాడు. సరి అయిన మార్గములో నడిపించువాడు. కాపరి మన ప్రియ ప్రభువుకు గుర్తు. గొర్రెలు మనమే. ప్రభువును నమ్ముకొనక మునుపు, ప్రభువు లోనికి రాకమునుపు, ప్రభువును ఎరుగక మునుపు, ప్రభువును అంగీకరించక మునుపు, ప్రభువుకు మనము స్వంతము కాకమునుపు దారి తప్పిన గొర్రెలము.
త్రోవ తప్పిన గొర్రెలము, మార్గము విడిచిన గొర్రెలము, కాపరిని ఇబ్బంది పెట్టిన గొర్రెలము, కాపరి మాటకు వ్యతిరేకముగా ప్రవర్తించిన గొర్రెలము, ప్రమాదములో ఇరుక్కున్న గొర్రెలము. యెషయా గ్రంథములో వ్రాయబడి ఉంది, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను అని వ్రాయబడి ఉంది. అవును ప్రియులారా, పాపములను బట్టి అపరాధములను బట్టి గురి లేని, గమ్యము ఎరుగని, దారి తప్పిన మార్గములో నడిచిన గొర్రెలము. అందుకే కాపరి అయిన ప్రభువు పరలోకము నుండి భూలోకానికి వచ్చి ఆయన మన కొరకై ప్రాణం పెట్టెను, మన కొరకై బలియాయెను, మన కొరకై రక్తమును చిందించెను, మన కొరకై చనిపోయెను. మనము నీతిమంతులముగా తీర్చబడుటకై మృతులలో నుండి లేపబడిన అతి శ్రేష్ఠుడైన కాపరి మన ప్రభువు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారు, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారు, యేసు క్రీస్తునందు విమోచించబడిన వారు, ఆయనకు చెందినవారు, వారు ఆయన వారు, ఆయన మేపు గొర్రెలుగా ఉన్నారు. ఎంత మంచి కాపరి ప్రియులారా, ఎంత మంచి కాపరి. ఈ కాపరిని నీవు కలిగి ఉన్నావా? ఈ కాపరిని నీవు నీ జీవితములో స్వంతము చేసుకున్నావా?
రెండవది, సంరక్షణ ఇచ్చే కాపరి. ఆయన తన బిడ్డలను కాపాడేవాడు. ఏదో మధ్యలో వదిలివేసేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఆయన విడువక ఎడబాయక కనుపాపవలే కాపాడే నమ్మకమైన కాపరి. ప్రియులారా, మనకు తెలియకుండా ఎన్ని ప్రమాదాలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని క్రూరమైన పరిస్థితులు పొంచి ఉన్నాయి. కానీ దేవుడు నమ్మకమైన వాడు. 46వ కీర్తన మొదటి వచనములో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆయన మనకు భద్రతను ఇచ్చుచున్నాడు. ఆయన మనలను కాపాడుచున్నాడు. ఆయన మనలను సంరక్షించుచున్నాడు. ఆయన మనలను ప్రతి శత్రువుల చేతి నుండి కాపాడుతున్నాడు. ఒక మాట జ్ఞాపకం చేసుకుందాము. 97వ కీర్తన, 97వ కీర్తన 17వ వచనం చూడండి. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. ఎంత శ్రేష్టమైన మాట ప్రియులారా, ఎంత శ్రేష్టమైన మాట. ఈ మాట మనకు భద్రతను ఇచ్చుచున్న మాట, మనకొక భరోసా ఇచ్చుచున్న మాట, మనకు ప్రొటెక్షను ఇచ్చుచున్న మాట. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
నీవు కాపాడబడుచున్నావు అంటే, నీవు క్షేమముగా ఉన్నావు అంటే అది ఆయన భద్రత అని ఎరగాలి. మూడవదిగా సమృద్ధిగా ఇచ్చే కాపరి. ఈ కాపరి అయిన ప్రభువు ఆయన గొర్రెలమైన మనకు సమృద్ధిగా ఇచ్చువాడు, పోషించువాడు, పరామర్శించువాడు, బలపరచువాడు, తృప్తిని ఇచ్చువాడు, సమృద్ధిని ఇచ్చువాడు, సంతృప్తిని ఇచ్చువాడు, మనకు బలమైన ఆహారమును ఇచ్చుచువాడు. దేవుని వాక్యమే మనకు ఆహారము, దేవుని సన్నిధిలో మనకు బలము, దేవుని మందిరములో తృప్తి, దేవుని బిడ్డల యొక్క సహవాసములో మాధుర్యము, దేవుని పరిచర్యలో మనకు క్షేమము ఉన్నది. ఇంత గొప్ప కాపరిని మనం కలిగి ఉండగా ఆయనకు లోబడి, ఆయనకు భయపడి, ఆయన కొరకు జీవించుటకు అట్టి కృపను ప్రభువు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ మాటలు దీవించి మా హృదయములో ముద్రించి ఫలింపచేయమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.